హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం ఇడ్లీలోకి స్పెషల్ చట్నీ చేసి చూపిస్తున్నా అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, రుచి కూడా అంతే అమోఘంగా ఉంటుందండి. సో ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో ఈ చట్నీ మేము ఇడ్లీల కోసం చేసుకున్నానండి. సో చూడండి, ఇలా వేడి వేడి ఇడ్లీల్లోకి ఈ చట్నీ వేసుకొని తింటే ఇడ్లీలోకి చట్నీతో తింటున్నామా చట్నీలోకి ఇడ్లీ తింటున్నామా అర్థం కాదనమాట. అంత టేస్టీగా ఉంటుంది ఈ చట్నీ. ఈ చట్నీ కోసమే ఇడ్లీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసి జస్ట్ ఒక 1 మినిట్ ఫ్రై చేయండి. ఈ బ్యాళ్ళు పూర్తిగా వేగాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందులోనే పచ్చిమిర్చి టొమాటో కూడా వేపుకుంటాము. సో అందుకని అవి వేగేలోపు ఇవి ఆటోమేటిక్గా వేగిపోతాయి. సో అందుకనే కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. సో చూడండి, ఇప్పుడు లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి కొద్దిగా టైం టేకింగ్ కదా, సో వేగడానికి. సో అందుకనే పచ్చిమిర్చి కొద్దిగా లైట్గా వేగిన తర్వాత అప్పుడు మనము కట్ చేసుకున్న ఒక పెద్ద టొమాటోని వేసుకోవాలి. వేసుకొని టొమాటో పచ్చిమిర్చి బాగా వేపుకోండి. ఇవి వేగేలోపు మనకు ఆ పప్పులు కూడా వేగిపోతాయి, శనగపప్పు మినపప్పు. సో చూడండి, ఇప్పుడు టొమాటో పచ్చిమిర్చి కూడా వేగాయి, శనగపప్పు మినపప్పు కూడా బాగా వేగిపోయాయి ఎర్రగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. సో చూడండి, చల్లారిపోయింది. ఇప్పుడు మనం చట్నీ వేసుకుందాము. దీనికోసం నేను ఒక కప్పు పుట్నాలు, పప్పులు అంటారు కదా, అవి తీసుకుంటున్నాను. సో మిక్సీ జార్లో ఆ పప్పులు వేసేసి కొద్దిగా ఒట్టి కొబ్బరి ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఒకవేళ పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత చట్నీ మొత్తానికి సరిపడా సాల్ట్, ఇక్కడ రాళ్ళు ఉప్పు వాడుతున్నాను. సో అది కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేయండి. ఇలా పౌడర్ అయిపోతుంది. తర్వాత ఇందులోకి ఇందాక చల్లార్చుకున్న టొమాటో, పచ్చిమిర్చి, శనగపప్పు, మినప్పప్పు ఉన్నాయి కదా, అవి ఇందులోకి వేసేసి ఇందులోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేయండి. సో ఈ పుదీనా కొత్తిమీర వేయడం వల్ల మనకి చట్నీ కలరు బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. సో ఇలా రెడీ అయిపోతుంది అనమాట మన చట్నీ అనేది. ఇప్పుడు ఈ చట్నీని మనము ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుంటే సరిపోతుంది. సో అందుకనే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. సో చూడండి, గ్రీన్గా ఎంత బాగుంది కదా చట్నీ. సో ఇప్పుడు ఇందాక వేయించుకున్న ప్యాన్లోకి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు ఇవి వేసేసాను. ఆయిల్ కాగిన తర్వాత ఇవి బాగా వేగాలన్నమాట. ఈ తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఈ శనగపప్పు మినపప్పు లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. సో చూడండి, లైట్ గోల్డ్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇందాక తీసి పెట్టుకున్న చట్నీలోకి వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడం అండి. సో మనకి ఈ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మన పుదీనా కొత్తిమీర వేయడం వల్ల గ్రీన్ కలర్లో కూడా వస్తుంది, కానీ చిన్నపిల్లల్లోకి బాగా ఇష్టపడతారు కలర్ చేంజ్ అయితే. సో ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేసి ఎలా ఉందన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder.